బరిలోకి దిగడానికి కోడి పుంజులు సిద్ధమవుతున్నాయి. సంక్రాంతి సంబరాల్లో కాదు, రానున్న సార్వత్రిక ఎన్నికల ప్రజాక్షేత్రంలో తలపడ్డానికి అభ్యర్థులు సిద్ధపడుతున్నారు. యలమంచిలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజును మరోసారి పోటీ చేయడానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఆయనతో తలపడ్డానికి దేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి ఎవరనేది తేలాల్సి ఉంది. దేశం పార్టీ నుంచి ప్రగడ నాగేశ్వరరావు, జనసేన పార్టీ నుంచి సుందర విజయకుమార్ ప్రయత్నాలు చేస్తున్నారు. స్పష్టత రావాల్సి ఉంది. గడిచిన రెండేళ్లుగా కన్నబాబుపై సొంత పార్టీ నాయకులు వ్యతిరేక స్వరం వినిపించారు. పార్టీ జిల్లా అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాద్ వర్గీయులు కన్నబాబు సీటు గల్లంతు కావడం ఖాయమని ప్రచారం చేశారు. గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో గో బ్యాక్ ప్లకార్డులతో సొంత పార్టీ నాయకులు అడ్డుకున్నారు. కన్నబాబు తన అనుచరుడిపై చేయెత్తితే కార్యకర్తలు కొట్టేస్తున్నారని ప్రచారం చేశారు. కన్నబాబు వర్గీయులతో కొట్లాటకు దిగారు. అధికారులపై మంత్రి అమర్నాథ్ ఒత్తిడి తీసుకువచ్చి ఎమ్మెల్యేతో పాటు సమాంతర పాలన సాగించారు. వైవి సుబ్బారెడ్డికి గుట్టలుగా కన్నబాబుపై ఫిర్యాదులు అందించారు. పలుమార్లు పంచాయతీలు నిర్వహించారు. కన్నబాబు సామాజిక వర్గానికి నియోజకవర్గంలో బలం లేదు. ఐప్యాక్ సర్వే సిబ్బందిని ప్రలోభ పెట్టి తప్పుడు సర్వేలు వెళ్లేలా చేస్తున్నారని కన్నబాబుపై కథనాలు కూడా వచ్చాయి. ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు అక్రమాస్తులపై సొంత పార్టీ నాయకులు సోషల్ మీడియా వేదికగా గలమెత్తారు. ఎంత జరిగినా జగన్మోహన్ రెడ్డి ఆయనకే సీటు ఖరారు చేసినట్టుగా తెలుస్తుంది. యలమంచిలి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బరిలో దిగడం ఖాయమైపోయింది. ఆయనతో తలపడే ప్రత్యర్థి ఎవరనేది జనసేన, టీడీపీ పార్టీలు తేల్చాల్సి ఉంది. గతంలో పరోక్షంగా కన్నబాబు సహాయపడిన సుందర విజయ్ కుమార్ బరిలోకి వస్తారా? కన్నబాబు రాజకీయ అరంగేట్రం చేసేటప్పుడు కాంగ్రెస్ పార్టీకి పరిచయం చేసి ప్రచారం చేసిన ప్రగడ నాగేశ్వరరావు పోటీలో పడతారనేది చూడాలి. సీటు దక్కించుకోవడం వరకు ఒక ఎత్తు, విజయం సాధించేది మరొక ఎత్తు. రాజకీయాల్లో ఏమైనా జరగచ్చు. ఏదేమైనా సంక్రాంతి నాటికి ఎవరు బరిలో ఉండేది తేలిపోనుంది.